హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు ఎగ్తో ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే 4 to 5 eggs కూడా మీరు తీసుకోవచ్చు. ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకున్న తర్వాత దాంట్లో సరిపడా సాల్ట్ అయితే వేసుకొని బీట్ చేసుకోవాలండి ఎగ్స్ని. ఎగ్ అనేది కొంచెం ఫోమీగా వచ్చేంత వరకు మనం బీట్ చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫోమీగా వచ్చేంత వరకు బీట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 to 3 minutes ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 to 3 table spoon oil అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఆమ్లెట్ని కొంచెం ముందుకు ప్రెస్ చేస్తే దానిపైన ఉన్న ఎగ్ మిక్స్చర్ అంతా కూడా ముందుకొచ్చి మంచిగా ఫ్రై అవుతుందండి. సో అందుకే ఇలా కంపల్సరీ చేయండి. నెక్స్ట్ ఈ ఆమ్లెట్ని అంతా కూడా కొంచెం మీడియం సైజ్ పీసెస్ లాగా మనం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా కొంచెం మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇదే ప్యాన్లో మళ్ళీ ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ గార్లిక్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ కూడా వేసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక half table spoon soya sauce, ఒక 1 టేబుల్ స్పూన్ టమాటో కెచప్, అలాగే ఒక half table spoon Schezwan sauce కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దాంట్లోనే ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ అనేది యాడ్ చేసామండి. ఇక్కడ చూసుకొని కొంచెం అంతా యాడ్ చేసుకోండి, సాల్ట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ అంతా వాటర్ అయితే వేసుకోవాలండి. దీంట్లో వేసిన మసాలాలన్నీ కూడా మంచిగా మనకి ఎగ్కి పట్టాలంటే కొంచెం వాటర్ వేసుకొని వాటర్ అనేది కొంచెం ఒక మరుగైతే రావాలి. ఒక మరుగు వచ్చిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్నైతే దీంట్లో వేసేసుకోవాలి.
ఎగ్ వేసేసుకున్న తర్వాత మొత్తం మసాలా కూడా ఎగ్కి పట్టేలాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం మిక్స్ చేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా ఎగ్ చిల్లీ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.